ప్రతి విధమైన అవసరాలు ఉన్నాయి. మరి పాల్ మరి నైనా డిగ్రీ పరీక్షలు రాస్తూ ఉన్నాడు. మంచి ఫలితాలతో పాస్ అవుటకు సహాయమును మీరు దయచేయండి. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. జగదీష్ కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వదిన కుమారుడు కుమార్తెను మీరు దీవించండి. శంకర్ ప్రసన్నమ్మ కుమారుడు కుమార్తెను దీవించండి. హేమావతికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. జగదీష్ జీవితములో, ఉద్యోగ విషయములో, వివాహ విషయములో అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. సాగిబండ బాబు తల్లిదండ్రులు ఆ రొట్టెల వ్యాపారాన్ని కూడా దీవించమని అడుగుతున్నాను. సోదరి మనులు భర్తల వారి సంతానం కూడా దీవించమని అడుగుతున్నాను. ఈటే తాతయ్య అయిన భార్య పిల్లలు, జాకబ్ అయిన భార్య పిల్లలు, నరసింహ అయిన భార్య పిల్లలు, తల్లిదండ్రులు, చెల్లాయి కుటుంబాన్ని కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాను. గొరక ఓబులేస్ అయిన భార్య పిల్లలు, ఓబయ్య అయిన భార్య పిల్లలు, బతల దేవదానంగారు అయిన భార్య, రంగ అయిన భార్య పిల్లలు, మునుస్వామి అయిన భార్య పిల్లలు కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాం. వంశీ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. దేవుని సన్నిధికి నడుచున్నట్లుగా మీరు కార్యం జరిగించండి. ప్రతి బలహీనత నుండి అద్భుతమైన విడుదల దయచేయండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. రామాజీ ఇన్నయ్య కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. తల్లికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. బాలస్వామి అక్కను, కుమారుడు కుమార్తెను దీవించండి. శ్వేత ఇసాకుల వివాహ విషయాలలో అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. నైనా వసంతరావు అయిన భార్య పిల్లలు, మరియమ్మ భర్త వారి సంతానం కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాను. ఇన్నయ్యకు మంచి ఆదరణ, ఆరోగ్యమును దయచేయండి. టీ షాపును దీవించండి. ఇంటి పనులు జరుపుతూ ఉన్నారు. ప్రతి పనిలో మీరు మహిమ పొందమని అడుగుతున్నారు. చెన్నయ్య అయిన భార్య పిల్లలు, నరసింహ అయిన భార్య పిల్లలు తల్లిని బట్టి, అలాగే సోదరిమణులు వారి సంతానం కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నారు. తల్లికి మంచి ఆదరణ, ఆరోగ్యమును మీరు దయచేయండి. యేసు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నైనా. సహాయమును అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభువా. నైనా మీ కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం.
రంగన్న అయిన భార్య పిల్లలు తల్లిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. రాజేష్ అయిన భార్య పిల్లలు ఇంటి పని ప్రారంభిస్తున్నారు, ప్రతి అక్కర కూడా తీర్చమని అడుగుతున్నాం. అబ్రాం గారు అయిన భార్య పిల్లలు దీవించండి. ఆనందమైన భార్య పిల్లలు, దావీదన్న పిల్లల వివాహ విషయాలలో అద్భుతమైన సహాయమును మరి దయచేయండి. మూగమ్మాయిని కూడా దీవించమని అడుగు. యేసు ప్రభువా, మీ వందనాలు చెల్లిస్తున్నాం నాయన. సహాయమును మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. మీ కృపను అనుగ్రహించండి నైనా. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దొరైస్వామి కృపమ్మ కుమారుని బట్టి మీకు స్తోత్రములు. కుమారుడు డిగ్రీ పరీక్షలు రాస్తున్నాడు, మంచి ఫలితాలతో పాస్ అవుటకు మీ కృపను. ఉల్లి పంట, అలాగే వేరుశనగ పంట, అలాగే మొక్కజొన్న పంటను దీవించండి. మంచి ధరకు అమ్మబడినట్లుగా మీ కృపను దయచేయండి. పాత ధాన్యం కూడా ఉంది, అద్భుతమైన దయచేయమని కూడా అడుగుతున్నాం. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం. అయా మీకు స్తోత్రములు. కృపమ్మ తల్లిని అలాగే తోబుట్టులను కూడా దీవించమని అడుగుతున్నాం. దొరస్వామి విషయంలో గొప్ప ప్రమాదము నుండి తప్పించారు. ఆయన తీసుకుంటున్న ప్రతి మందును పదార్థమును దీవించండి. భార్యాభర్తలను దీవించండి. ఆరు నెలలకు ఒకసారి ట్రాక్టర్కు కంతు కట్టాలి. అద్భుతమైన సహాయమును మీరు దయచేయమని కూడా అడుగుతున్నా. సహోదరి గంధం సుందరి బట్టి మీకు స్తోత్రములు. ఆమె వివాహ విషయాలలో అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. డేవిడ్ అయిన భార్య కుమార్తెను దీవించండి. మరో సంతానం కొరకు ఎదురు చూస్తున్నారు, మీ కృపను దయచేయండి. కుమారికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. నా విషయంలో కూడా అయ్యా ఈ నూతన మాసములో నూతన స్థలాలు, ప్రదేశాలు, ప్రాంతాలలో మీ కుమారుని ప్రకటించినట్లుగా మీ కృపను దయచేయండి. కుటుంబంలో ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ప్రతి విధమైన అవసరాలు కూడా తీర్చమని అడుగుతున్నాం. ఇదిగో సంఘములోని పిల్లలు, ఇదిగో సంఘములు ఇంటిలో జరుగుతున్న పని కొరకు సహాయపడినారు, ప్రార్థించారు, అందును బట్టి కూడా మీకు స్తోత్రములనైనా దీవించమని అడుగుతున్నాను. ఇంటి పనులు త్వరగా పూర్తి అవటం కూడా సహాయం దయచేయి. అలాగే రుణములు వారు తీర్చుటకు కూడా మీ కృపను అనుగ్రహించమని అడుగుతున్నాము. అయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. సహాయమును మీరు దయచేయమని కూడా అడుగుతున్నాము. రాబర్ట్ అయిన భార్య పిల్లలు, ఏసై అయిన భార్య పిల్లలు తల్లిని దీవించండి. వారు కూడా ఇంటి పని శుభ్రం చేసుకుని చేరుటకు సహాయమును మీరు దయచేయండి.
ధారా రవి మరియమ్మ కుమార్తెలు కుమారుని మీరు దీవించమని అడుగుతున్నాం. అయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జెస్సీ జీవితములో మీ సంకల్పాలు మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చండి. దివ్య జీవితములో మీ సంకల్పాలు మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయి, అలాగే కిషోర్ జీవితంలో కూడా అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. మరియమ్మ అనుదిన డ్యూటీలో మీ కృపాక్షేమాలుంచి కాపాడుతున్న విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రం. ఆమె తల్లిని తోబుట్టులను కూడా దీవించమని అడుగుతున్నాం. చూటు రేలియా అలాగే తల్లికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. బేసిసాకు ఆయన భార్య కుమారుడు కుమార్తెను దీవించండి. నూతన ఇంటి పనులను కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాము. యేసు ప్రభువా, స్వరూపక్క కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. పెద్ద కుమారుడు ఆయన భార్యను దీవించండి. సంతాన విషయంలో మీ కృపను, ఇంకా ఇద్దరు కుమారులు ఉన్నారు, వారి వివాహ విషయాలలో కూడా అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. యేసు ప్రభు తోక నాగరాజ్ తండ్రి చాలా బలహీనతలతో ఉన్నాడు, కనికరించండి. పూర్ణ ఆరోగ్యం పూర్ణ స్వస్థత దయచేయండి. ఆయన తీసుకుంటున్న ప్రతి మందును పదార్థమును దీవించండి. సంపూర్ణమైన స్వస్థత దయచేయమని కూడా అడుగుతున్నా. ఈ కాలనీలోని ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రతి వారు దేవుని సన్నిధికి నడుచున్నట్లుగా మీరు కార్యం జరిగించమని అడుగుతున్నాను. గంధం జయపాల్, కడవక లేసన్న గారు, పారస్ రవి సార్, బీసి విజయుడు, అలాగే రాజయ్య రెండో అక్క పిల్లలు, అలాగే తిమోతి కుటుంబాన్ని కూడా దీవించండి. యేసు ప్రభు సువార్తమ్మ, కరుణాకర్, సురేష్, రాజన్న, అలాగే భూషణం వారి కుటుంబ సభ్యులను దీవించమని అడుగుతున్నాను. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సాగిబండ శాంతమ్మ వదినమ్మ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వదినమ్మకు మంచి ఆదరణ ఆరోగ్యమును మీరు దయచేయండి. అలాగే బావుగారు చిన్న యేసు కరణమ్మ కుమారుడు కుమార్తెను దీవించండి. షారోను జీవితములో డాక్టర్గా సిద్ధపడతా ఉంది, మీరు కార్యం జరిగించండి. పాల్ జీవితంలో కూడా మీ సంకల్పాలు మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చమని అడుగుతున్నాను. సుందర్ అయిన భార్య కుమారుడు కుమార్తెను దీవించండి. సునీతమ్మ కుమారుడు కుమార్తె అత్తమ్మ ఆడపడుచును దీవించండి. నిషి సునీల్ వారి వివాహ విషయాలలో అద్భుతమైన సహాయం మీరు దయచేయండి.
యేసు ప్రభువా, రాజమ్మక్క భర్తను బట్టి కుమార్తెను బట్టి మీకు స్తోత్రములు, దీవించు. సాయిబండి రాజరత్నం గారు ఆయన కుటుంబ సభ్యులు, జిట్టన్న ఆయన కుటుంబ సభ్యులను దీవించు. మార్కన్న వదినమ్మను బట్టి మీకు స్తోత్రములు. కుమార్తెల వివాహ విషయాలలో అద్భుతమైన సహాయం మీరు దయచేయండి. కుటుంబంలో ఎన్నో ఆర్థిక సమస్యలున్నాయి, అద్భుతమైన సహాయమును మీరు అనుగ్రహించమని అడుగుతున్నారు. భార్య భర్తలకు మంచి ఆదరణ, ఆరోగ్యమును మీరు దయచేయమని కూడా అడుగుతున్నారు. యేసు ప్రభువా, మానవ తప్పిదం వలన సహోదరుడు బిషప్ కొన్ని లక్షలు కోల్పోయాడు. కనికరం చూపండి. ఆయన భార్యను దీవించండి, కుమార్తెలను దీవించండి, కుమారుని దీవించండి. యేసు ప్రభువా, ప్రతి సమస్య నుండి అద్భుతమైన విడుదల దయచేయండి. ప్రతి నెల వేలాది రూపాయలు వడ్డీ కట్టాలి, అద్భుతమైన విడుదల దయచేయండి. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. రెండో ఇల్లు శుభ్రం చేసుకుంటున్నారు, అందులో చేరి స్తుతించున్నట్లుగా మీ కృపను దయచేయండి. సన్నీ ఉద్యోగం పర్మనెంట్ అవటకు సహాయము, కొన్ని నెలల నుండి జీతాలు రాక ఇబ్బందులకు గురవుతున్నాడు, కనికరం చూపండి నాయన. శ్వేతమ్మ వివాహ విషయంలోనూ సన్నీ వివాహ విషయంలో కూడా సహాయం దయచేయండి. పెద్ద కుమార్తెను దీవించండి. తనకంటూ ఒక ఉపాధిని మీరు అనుగ్రహించండి. అనేకమైన పోటీ పరీక్షల్లో సిద్ధపడుతూ ఉంది. దీనులను సింహాసనం మీద కూర్చుండబెట్టి గొప్ప దేవుడవు నీవు కదా. మరి ఆమె జీవితంలో కూడా మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నవో నెరవేర్చమని అడుగుతున్నాం. యోహాను, భారతి పిల్లలను దీవించండి. చదువు కొరకు దూర ప్రాంతంలో ఉన్నారు. మరియమ్మ భర్త కుమారుని జీవితంలో కార్యం జరిగించండి. కుమార్తె కుటుంబాన్ని దీవించండి. రాముగాల రత్నకుమార్ కళా మేడాన్ని బట్టి మీకు స్తోత్రములు. లేయా లెనిన్ మీరు దీవించండి. మేడం ప్యారడైజ్ స్కూల్లో పనిచేస్తుండగా నైనా ఆ యాజమాన్యాన్ని కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాను. మేడం తల్లిని తోబుట్టులను మీరు దీవించండి. భర్త దేవుని సన్నిధికి వచ్చినట్లుగా మీ కృపను దయచేయండి. తల్లిదండ్రులు బలహీనతలతో ఉన్నారు, కనికరం చూపండి నైనా వారికి మంచి ఆదరణ, ఆరోగ్యమును మీరు దయచేయండి. అలాగే రత్నకుమార్ తమ్ముడు ఆయన భార్య పిల్లల్ని మీరు దీవించమని అడుగుతారు. సోదరీమణులు భర్తలో సంతానం కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతారు. కళా తల్లిని తోబుట్టులను దీవించండి. పోత్రై రాజయ్య బేబీని బట్టి మీకు స్తోత్రములు.
పెద్దవాడు బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు, రెండవ వాడు ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. అద్భుతమైన సహాయం దయచేయండి. వారి ఇంటిలో కూడా అనేక ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఎవరి రుణములు వారు తీర్చడం కూడా సహాయం మీరు దయచేయండి. ఆయన డ్యూటీని దీవించి క్షేమంగా నడిపించారు. బేబీ తల్లిని, తమ్ముని, సోదరిని, వారి కుటుంబ సభ్యులను దీవించండి. గంధం సువార్తమ్మ, షిమియోనైన భార్య పిల్లలు, అరుణమ్మ కుమారుని దీవించండి. విమలమ్మ వివాహ విషయంలో అద్భుతమైన సహాయం దయచేయండి. గంధం సువార్తమ్మకు మంచి ఆదరణ, ఆరోగ్యం దయచేయండి. గంధం జయమ్మ పెద్ద కుమారుడు అయిన భార్యను దీవించండి. సంతాన విషయంలో మీ కృపను. రెండవ కోడలు పిల్లలను దీవించండి. పెద్దల్లుడు, కుమార్తెలు, కుమారుని, వారి కుటుంబ సభ్యులను దీవించమని అడుగుతారు. తిప్పన్న కుటుంబాన్ని దీవించండి. మా ప్రియులు బతల దేవదాస్ ఆయన భార్య, కుమార్తెలు, కుమారుని బట్టి మీకు స్తోత్రం. తమ్ముని కుటుంబాన్ని దీవించండి. సోదరీమణులు వారి భర్తల సంతానం కూడా దీవించండి. విన్సెంట్ పినాల్ దశ దిశలో వర్ధిల్లునట్లుగా మీ కృపను దయచేయండి. ఆయన అనుదిన డ్యూటీలో మీ కృపాక్షేమాల నుంచి కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం. ఆయన తల్లికి మంచి ఆదరణ, ఆరోగ్యం మీరు దయచేయండి. శ్యామలమ్మ కుమార్తెలో భర్తలో సంతానం దీవించండి. రెండవ కుమార్తె ఆమె భర్తను దీవించండి. సంతాన విషయంలో మీ కృపను దయచేయండి. అబ్రామ్ దీప్తి వారి కుమారుని దీవించండి. ఎస్వైడి ప్రసాద్ గారు వదినమ్మను బట్టి మీకు స్తోత్రములు. చందు అయిన భార్య పిల్లలను దీవించండి. బిందమ్మ భర్త పిల్లలను దీవించండి. ఇంటి మనైనా ఓపెనింగ్ విషయంలో అద్భుతమైన సహాయం చేశారు. వర్షములోనే వందలాది మందికి మీ కుమారుని ప్రకటించటకు సహాయం చేశారు. నీరు కట్టి ఫలింపచేయండి. అయ్యా మీ వందనాలు చెల్లిస్తున్నాం. కట్టుపల్లి యోహాన్ అంకుల్ రాజాబాయి అంటే మీ పిలుపు తీసుకున్నారు. వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. కట్టుపల్లి జాన్ నెల్సన్ గారు అయిన భార్య పిల్లలు, పాల్ గారు అయిన భార్య పిల్లలు, ఆసుపత్రిని స్టాఫ్ను మీరు దీవించమని అడుగుతున్నాను. యేసు ప్రభువ, మెంతో తుఫాను వలన దిండి ప్రజలు, సంఘస్థులు కొంత పంట నష్టం కలిగింది, కొంత ఇంటి ముందర కొన్ని వస్తువులు పోయాయి. కనికరం చూపండి, అద్భుతమైన సహాయం దయచేయండి. శ్రీరామూర్తి గారు కుమార్తెలు కుమారుని దీవించండి. ఆయనకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. సుభాషుకు మంటి మంచి కంటి చూపును దయచేయండి. సుదర్శనం భార్యకు ఆపరేషన్ జరిగింది, సహాయమును మీరు దయచేయండి.
బర్నబాస్ గారి సంఘములో ఒక వృద్ధుడు బలహీనతలతో ఉన్నాడు, కనికరించి ఆరోగ్యమును మీరు దయచేయండి. రేపు ప్రభు దినం, ప్రభును ఘనపరిచే దినం, ప్రభును మహిమపరిచే దినం, ప్రభును ప్రశంసించే దినం. అనేకులను సమకూర్చండి. సండే స్కూల్ బృందం దినదినము వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. పురుషుల బాత్రూమ్ విషయంలో, పైన రేకుల షెడ్డు విషయంలో, ముందర స్థల విషయంలో అద్భుతమైన సహాయం దయచేయండి. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. మా కొరకు ప్రార్థిస్తూ మాకు సహాయపడుతూ సమయ అసమయాలలో సహాయపడుతున్న ప్రతి వారిని కూడా దీవించండి. ఈ నూతన మాసములో నూతన స్థలాలు, ప్రదేశాలు, ప్రాంతాలలో మీ కుమారుని ప్రకటించాలి. మీ కృపను దయచేయండి. ఈ రాత్రి మీరు మహిమ పొందండి. మా యాడికి మండలం, మా తాడిపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా, మా తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశాన్ని, ప్రపంచాన్ని దీవించండి. పాలన చేయు అధికారులు, అనధికారులను దీవించండి. మహిళా క్రికెట్ పోటీలలో జమీమా యేసు క్రీస్తు వలన నేను జయం పొందుతుందని స్టేడియంలో ప్రభును ప్రశంసించింది. అలాగ అనేకమైన పోటీలలో జయించబడుటకు మీ కృపను దయచేయండి. రాత్రి మీరు మహిమ పొందండి. రేపటి పని కొరకై సిద్ధపరచమని ఆశీర్వదించు హస్తాలకు అప్పచెప్పుకుంటూ రాని వారికి మరొక అవకాశం దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.